Hi guys, welcome back to our channel. ఈరోజు టమాటా పికిల్ని ఎండతో పని లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ టమాటాస్ని తీసుకొని ఈ విధంగా శుభ్రం చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు టమాటా పికిల్కి కావాల్సిన స్పైసెస్ని కూడా యాడ్ చేసుకుందాం. ముందుగా ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయని తీసుకొని ఈ విధంగా వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో అనేది వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కారాన్ని, సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. కారం 3 టేబుల్ స్పూన్, అలాగే సాల్ట్ 1.5 టేబుల్ స్పూన్, అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా యాడ్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఇది నేను చూపించే విధంగా కొంచెం కచ్చాపచ్చాగా ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పోపు కావాల్సినవన్నీ రెడీ చేసుకొని పోపు అనేది పెట్టుకోవాలి. ఒక గ్లాస్ ఆయిల్ తీసుకొని ముందుగా మనం వేడి చేసుకోవాలి. ఇందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలని, ఎండుమిరపకాయలని, అలాగే పోపు దినుసులు అన్నిటిని కూడా యాడ్ చేసుకొని వేయించుకొని టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. పోపు కాస్త వేగిన తర్వాత టమాటా పేస్ట్ని యాడ్ చేసేసుకొని మనం అలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అది అడిగట్టేస్తుంది. సో ఈ విధంగా మాటి మాటికి కలుపుతూ ఉండాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మనం కలుపుతూ ఉండాలి. ఈ రెసిపీ కానీ నచ్చినట్లయితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. అలాగే ఇంకొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మనం కలుపుకొని ఇప్పుడు ఇందులో పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఇంకొక 2 మినిట్స్ నుంచి దగ్గర అయ్యేంత వరకు ఉండి మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఈ టమాటా పికిల్ అనేది వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 15 డేస్ వరకు కూడా ఉంటుంది. సో ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే please do subscribe to our channel. ఇప్పుడు ఇది దగ్గరగా అయింది. ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. 5 మినిట్స్లో టమాటా పికిల్ అనేది ఎంతో ఈజీగా టేస్టీగా మనం రెడీ చేసుకున్నాం.